ప్రారంభములో ఒక మనిషి దేవుని గొంతును విన్నాడు. అతడు పేరు అబ్రము. నీవు నీ దేశమును, నీ బంధువులను, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి నేను నీకు చూపబోవు దేశమునకు వెళ్ళుము అని దేవుడు అతనితో సెలవిచ్చెను. అబ్రము ఆగలేదు, ప్రశ్నించలేదు. చుట్టూ ఎవరూ వెళ్లలేని ప్రయాణాన్ని ఆయన నమ్మికతో మొదలుపెట్టాడు. అబ్రము తన భార్య సారాయితో, తన మేనల్లుడు లోతుతో దేవుడు చూపిన దేశం వైపు బయలుదేరాడు. అతడు చక్కగా నివాసముండే ఊరిని వదిలి శాశ్వతమైన నగరాన్ని ఆశిస్తూ విశ్వాసంతో నడిచాడు. అతడు కానాన్ దేశంలో అడుగుపెట్టి బేతేలు మరియు హెబ్రోనులో తాత్కాలిక నివాసం ఏర్పరచాడు. అక్కడ దేవునికి బలిపీఠాలను నిర్మించి ప్రార్థించాడు. కానాన్లో కరువు వచ్చినప్పుడు అబ్రము తన కుటుంబంతో పాటు ఐగుప్తుకు వెళ్ళాడు. అక్కడ సారాయిని తన సోదరిగా చెప్పాడు, ఎందుకంటే ఆమె అందాన్ని చూసి ఐగుప్తీయులు తనను చంపుతారని భయపడ్డాడు. కాని దేవుడు ఫరో ఇంటిమీద కష్టాలను పంపి సత్యాన్ని వెలికితీశాడు. ఫరో అబ్రమును గౌరవంగా బయటకు పంపాడు. అబ్రము మరియు లోతు వారి గొర్రెలు, పశువులు ఎంతో విస్తరించడంతో గొంతు చేసే వారి మధ్య వివాదం మొదలైంది. అప్పుడు అబ్రము లోతును ప్రశాంతంగా ఇలా అన్నాడు, మనిద్దరి మధ్య కలహం ఉండకూడదు. నీవు ఎడమకు వెళితే నేనే కుడికి వెళ్తాను. లోతు సొదొము దిశగా సాగిపోయాడు. అది ఒక పాపపూరితమైన నగరం అయినా హరితమైన నేల చూసి అతను ఆ దిశకు వెళ్ళాడు. దేవుడు అబ్రముతో మరల ఇలా అన్నాడు, నీ కళ్ళెత్తి చూడు, ఈ భూమంతయు నీకును నీ సంతానమునకును శాశ్వతంగా ఇస్తాను. ఆదికాండము పదమూడు పద్నాలుగు నుండి పదిహేడు. అబ్రము దేవుని మాటలు నమ్మాడు. దేవుడు అతనిని నమ్మినవాడిగా చూశాడు. ఒకరోజు పశ్చిమ ప్రాంతానికి చెందిన ఐదు రాజులు సొదొము, గోమోరా, అద్మా, సెబోయిం, బెల నగరాల రాజులు తూర్పు ప్రాంతానికి చెందిన నాలుగు రాజులతో యుద్ధం చేశారు. ఈ యుద్ధంలో సొదొమును జయించిన తూర్పు రాజులు లోతును బంధించారు, ఎందుకంటే అతడు అక్కడ నివసిస్తూ ఉన్నాడు. ఈ వార్త వినిన అబ్రము తన ఇంటిలో పెరిగిన మూడు వందల పద్దెనిమిది మంది శిక్షణ పొందిన యోధులతో కలిసి రాత్రిపూట శత్రువులపై దాడి చేసి లోతును, అతని కుటుంబాన్ని, దోచిన వస్తువులను తిరిగి తీసుకొచ్చాడు. ఈ సంఘటన తర్వాత మెల్కీసెదెక్ అనే యెరూషలేము రాజు, యెహోవా దేవుని యాజకుడు, వచ్చి అబ్రమును ఆశీర్వదించి రొట్టెలు మరియు ద్రాక్షారసము ఇచ్చాడు. అబ్రము దేవునికి వందల్లో ఒక భాగాన్ని అర్పించాడు. దేవుడు అబ్రముతో నూతన నిబంధన చేశాడు. ఆకాశ నక్షత్రాల మాదిరిగా సంతానము కలుగుతుందని ఆయన వాగ్దానం ఇచ్చాడు. అబ్రము నమ్మాడు, అది ఆయనకు నీతిగా లెక్కించబడింది. దేవుడు అబ్రముతో నిబంధన బలిపూజా కార్యక్రమం నిర్వహించాడు. కొన్ని జంతువులను ముక్కలుగా చేసి ఆ ముక్కల మధ్యకు దేవుని జ్యోతి వచ్చి వెళ్ళింది.
ఇది నిబంధన ప్రకటనగా నిలిచింది. కాలం గడిచినా సారాయికి సంతానం కలగలేదు. అందుచేత ఆమె తన దాసి హాగారును అబ్రముకు ఇచ్చింది. హాగారు గర్భం ధరించి ఇష్మాయేలును ప్రసవించింది. కాని సారాయి మరియు హాగారు మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. సారా ఈ విషయాన్ని భరించలేక abraham ను ఇష్మాయేలు మరియు హాగారును పంపించమని కోరింది. abraham దీనితో బాధపడ్డాడు. కాని దేవుడు ఇలా అన్నాడు, నీ భార్య సారా చెప్పిన మాటలు విను. abraham వారిని పంపిన తర్వాత దేవుడు హాగారును అరణ్యంలో కనిపించి ఇష్మాయేలు ఒక గొప్ప జనంగా మారతాడని మరోసారి హామీ ఇచ్చాడు. ఇది దేవుని సానుభూతిని మరియు వాగ్దానాలను ప్రతి మనిషిపై ఉన్న ప్రేమను సూచిస్తుంది. దేవుడు హాగారును కూడా చూడగా ఇష్మాయేలు పెద్ద జనముగా మారతాడని వాగ్దానం చేశాడు. దేవుడు మరోసారి వచ్చి, నీ పేరు ఇక నుండి abraham, నీ భార్య పేరు సారా. abraham వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు, సారా తొంభై సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు. ఈ కాల ముడతలలోనే నీ భార్య సారా కుమారుడు పుడతాడు. విశ్వాసంతో abraham పరిచ్ఛేదన నిబంధనకు లోబడిపోయాడు. దేవుడు సొదొము మరియు గోమోరాను నాశనం చేయాలనుకున్నప్పుడు abraham లోతు కోసం దేవునితో వాదించాడు. యాభై మంది నీతిమంతులు ఉన్నా కాదా, పది మంది నీతిమంతులు ఉన్నా కాదా అని ప్రార్థించాడు. ఇది అతని దయాగుణాన్ని, దేవునిపై నమ్మకాన్ని చూపింది. ఆ తర్వాత దేవుడు తన దూతలను సొదొములోకి పంపాడు. వారు లోతును మరియు అతని కుటుంబాన్ని బయటకు తీసుకెళ్లారు. అప్పుడు వారు హెచ్చరించారు, మీ వెనక్కి చూడకండి. కాని లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది. ఆమె ఉప్పు స్తంభంలా మారిపోయింది. అనుసరణకు అప్రతిఫలితంగా ఉండే ఒక శక్తివంతమైన ఉదాహరణగా నిలిచింది. ఆదికాండము పంతొమ్మిది ఇరవై ఆరు. abraham వయస్సు ఒక వంద సంవత్సరాలు, సారా వయస్సు తొంభై సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుని వాగ్దానం నెరవేరి సారా గర్భవతిగా అయ్యింది. హాస్యంగా అనిపించిన క్షణాన్ని గుర్తిస్తూ ఆ బిడ్డకు పేరు ఇస్సాకు, అనగా హాస్యం అని పెట్టారు. దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఒక దినం దేవుడు abraham ను పరీక్షించాడు. నీ కుమారుడు ఇస్సాకును తీసుకొని మోరియా కొండపై అతనిని బలిగా అర్పించుము. abraham ఉదయం లేచి ఇసాకుతో కలిసి కొండపైకి నడిచాడు. ఇస్సాకు బలికోసం గొర్రె ఎక్కడా అని అడిగినప్పుడు అతడు ఇలా అన్నాడు, కుమారా, యెహోవా తానే తనకు కావలసిన గొర్రెను సిద్ధం చేసుకుంటాడు.
చివరిగా చేతిని ఎత్తిన క్షణంలో దేవుని స్వరం వచ్చింది. ఆపుము, నీవు దేవునిని భయపడినవాడవని తెలిసింది. పక్కనే ఒక గొర్రె కనిపించింది. అది బలిగా అర్పించబడింది. ఆ తర్వాత సారా మరణించింది. abraham ఆమెను హెబ్రోనులో ఉన్న మక్ఫేలా గుహలో సమాధి చేశాడు. అది మొదటిసారిగా హీబ్రూవారు స్వంతంగా కొనుగోలు చేసిన భూమి. ఇస్సాకు వివాహం కోసం రెబెక్కా తీసుకువచ్చారు. abraham తన చివరి రోజుల్లో నూట డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సుతో మరణించాడు. అతడు తన ప్రియమైన భార్య పక్కనే సమాధి అయ్యాడు. abraham దేవుని మాట విన్నాడు. అతడు తిరుగుబాటు చేయలేదు. ఆయన జీవితమంతా విశ్వాసాన్ని సాగించాడు. దేవుడు అతనితో చేసుకున్న నిబంధన యుగయుగాల వరకు నిలిచింది. క్రీస్తులో నమ్మే ప్రతి ఒక్కరూ ఆ నమ్మక పిత యొక్క వారసులే. abraham కథ కేవలం పురాతన కాలపు కథ కాదు. అది మనకో పాఠం. దేవుడు పిలిచినప్పుడు మనం స్పందిస్తున్నామా? ఆయన వాగ్దానాలను ఎదురుచూస్తున్నప్పుడు మన విశ్వాసం నిలబడుతోందా? త్యాగాలు కోరినప్పుడు మనం అంగీకరిస్తున్నామా? abraham విశ్వాస పిత. ఆయన జీవితం మనకో ఉదాహరణ. మనం కూడా ఆయనేలానే నడవాలి, నమ్మకంగా, వినయంగా, ధైర్యంగా. ఈ ఛానల్లో తెలుగులోని బైబిల్ కథలు మాత్రమే కాకుండా ఇంగ్లీషులోనూ ఎన్నో ఆసక్తికరమైన bible stories ఉన్నాయి. చిన్న వీడియోలు, గొప్ప విషయాలు. మీరు నిత్యం బైబిల్ ధ్యానంలో ఎదగాలనుకుంటే వాటిని తప్పక చూడండి. లైక్ చేయండి, సెట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న ప్రతి కథ ఒక కొత్త ఆధ్యాత్మిక ప్రయాణం ఆరంభం కావచ్చు. దేవుని వాక్యము నీ పాదాలకు దీపము, నీ మార్గానికి వెలుగు. Praise the Lord.